మనకు సంబంధం లేకపోయినప్పటికీ కూడా ఎంత విపరీతమైనటువంటి సేవలు అందిస్తున్నారు ఏజెన్సీ ప్రాంత ప్రజలందరికీ. నిన్నే కదా ఏజెన్సీ ప్రాంత ప్రజలు ప్రాంతంలో అగ్ని ప్రమాదానికి గురైనటువంటి మరి వాళ్ళకి ఆర్థిక సహాయం అందించడం జరిగింది. అక్కడ స్వార్థం ఉందా? కాబట్టి స్వార్థం లేని నాయకుడు మనకి నాయకుడిగా ఉంటే ఎంత బాగుంటుందని మీరు అందరూ ఒకసారి ఆలోచించాలని కోరుతున్నాను. ఈవేళ వందలాది మంది, వేలాది మంది, పదివేలు అనుకున్నటువంటి సభ పదిహేను వేలు దాటింది. అందులో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు వేలాది మందిగా వచ్చారు. ఎక్కడన్నా బీజేపీ పార్టీకి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఎక్కడన్నా రావడం ఈ దేశ చరిత్రలో ఎక్కడైనా మనం చూసామా? చూసామా? అందుకే బీజేపీ పార్టీ కులాలకి మతాలకి అతీతంగా మనం ఆదరించాలి అని మా రాష్ట్ర ఉపాధ్యక్షులు వారు ప్రమాణం చేయించారు. సర్వ మతాలని సమానంగా చూడాలని ఐదో ప్రమాణం. కాబట్టి మన పార్టీ కార్యక్రమంలో భారత్ మాతాకి, భారత్ మాతాకి అని ఎందుకంటున్నామంటే ఈ భారత భూమి మీద పుట్టినటువంటి వాడు ప్రతి ఒక్కడు కూడా భారతీయుడే. అది హిందువుడు అవని, ముస్లిండు అవని, క్రైస్తవుడు అవని భారతీయుడే కదా. పాకిస్తాన్కే మనకే మ్యాచ్ జరుగుతుంది అనుకో, మా దేశం నెక్కాలి మా దేశం నెక్కాలి అనుకుంటాడు అని కూడా. అంటే దేశం పట్ల ఎంత అంకిత భావం ఉంటుంది, అదే భారతీయ జనతా పార్టీ అంకిత భావం. కాబట్టి అంకిత భావంతో కూడినటువంటి పార్టీలో మనం ఉన్నాం, క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీలో మనం ఉన్నాం. కనుక ప్రతి కార్యక్రమాన్ని క్రమశిక్షణగానే నడవాలి. ఈ పార్టీలో డ్రింకింగ్ దారులు ఉండరు, స్మోకింగ్ దారులు ఉండరు, చాలా వరకు నీసుదారులు కూడా ఉండరు. ఎందుకంటే జీవితం అనేది క్రమశిక్షణ. నీ జీవితం నువ్వు క్రమశిక్షణ లేకపోతే నీ కుటుంబాన్ని నువ్వు ఎలా నడపగలవు, నువ్వు పెద్దరికం ఎలా చేయగలవు? కాబట్టి క్రమశిక్షణే భారతీయ జనతా పార్టీ. ఎప్పుడైతే మనిషికి క్రమశిక్షణ ఉందో ఆ మనిషి పక్క మనిషిని బాగు చేయగలడు, ఊరిని బాగు చేయగలడు. అదే కంబాల శ్రీనివాసరావు గారు క్రమశిక్షణ అని నేను చెప్తున్నాను. క్రమశిక్షణతో పాటు సంస్కారం, సంస్కారంతో పాటు సాంప్రదాయం, సాంప్రదాయం ఎన్నిటికంటే ముఖ్యమైనది ప్రేమ. ఇంతటి ప్రేమ కలిగినటువంటి వ్యక్తిని ఈ స్టేజీ మీద నేను చూడడం అనేది మనం ముందుకెళ్ళాలని చెప్తున్నాను నేను. సమయం పాటించాలి, క్రమశిక్షణగా జీవించాలి. పార్టీ కార్యక్రమం అంటే ఈ నాలుగు గంటల కంటే ఐదు గంటలకు రాకూడదు, పావుతక్కువ నాలుగు గంటలకే రావాలి, అప్పుడే నాయకుడు. అది క్రమశిక్షణ. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మనందరం కలిసి భారతీయ జనతా పార్టీలో చేరాం. నేను ముఖ్యంగా సంతోషపడేది ఏంటంటే నేను ఒక్కనే చేరలేదు, అన్ని కులాల్లోనూ నాకు అభిమానులు ఉన్నారు.
అసలు దళిత కుటుంబాలు భారతీయ జనతా పార్టీ గారి దగ్గర తలెత్తుకోగలిగానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జాయిన్ అవుతుంటే ఆ స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మురిసిపోయారు. ఇంతమంది దళితుల్ని కంబాల శ్రీనివాసరావు గారు ఆదరించారా, ఇంతమంది దళితుల్ని ఆయన ముఖం చూసి పార్టీలో చేరారని వచ్చినటువంటి పెద్దలందరూ కూడా ఆయన మీద ప్రేమని పెంచారు పెంచారు. ఇవి మేము నిలబెట్టుకుంటాం. మాకు పార్టీలో పదవులు అక్కర్లా, ఏమీ అక్కర్లేదు. నేను నా దళిత వింగు మరియు నాకు అన్ని కులాల్లో ఉన్నటువంటి వర్గం, నా అభిమానులు అందరం కూడా ఓన్లీ కంబ. అంచేత ముఖ్యంగా నా సోదరులు ఏపీఆర్ చౌదరి గారికి నాకు చాలా స్నేహభావం. మేము చాలా సీనియర్ నాయకులు ఇద్దరం కూడా. నేను ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ కలిసినా మేమిద్దరం కూడా ముచ్చటించుకునేవాడు పక్కన కూర్చుని. ఎందుకంటే సౌమ్యుడు ఆయన, ఎవరికి కూడా ఇబ్బంది కలిగేటటువంటి మనసు ఉన్నటువంటి వ్యక్తి కాదు. చాలా సౌమ్యులు. ఏపీఆర్ చౌదరి గారు అంటే మంచికి మారుపేరు, చాలా నీతిమంతులు, నిజాయితీ పరులు. ఒక గంట సేపు అయినా కూర్చుని ముచ్చటించుకునేవాడు. నేను ఏ పార్టీలో ఉన్నా ఆయన ఏ పార్టీలో ఉన్నా మంచి చెట్లు మాట్లాడుకునేవాడు. ప్రసాద్ గారు మీలాంటి వాడు మా పార్టీలోకి రండి అనేవాళ్ళు, మీరు మా పార్టీలోకి రండి అని నేను అనేవాడు. కానీ నన్ను ఆయనే తీసుకెళ్ళిపోయారు వేళ పార్టీలోకి. ఆయన నీతే నెగ్గింది. నేను నాలుగు పార్టీలు మారాను కానీ ఆయన ఏ పార్టీలు మారలేదు. అంచేత ఎందులో ఉన్నప్పటికీ మీలాంటి పెద్దల ఆశీస్సులు మా కంబాల శ్రీనివాస్ గారి లాంటికి, మీ వెనకాల ఉన్నటువంటి కుర్రాళ్ళకి అందరికీ కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మంగరాజు గారు పెద్దల సమక్షంలో కంబాల శ్రీనివాసరావు గారి ఆశీస్సులతో, ప్రజల యొక్క ఆశీస్సులతో, కార్యకర్తల యొక్క అభిమానంతో మరి మండల అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి సభాపూర్వకంగా ఆయనకు ఒకసారి హర్షధ్వానాలతో చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేశారని కోరుకుంటూ, మా యొక్క ఇనకోటి ద్వారా చిన్నప్పటి నుంచి నా శిష్యుడని చెప్పుకోవడానికి నాకు గౌరవం గౌరవంగా ఉంది. ఎందుకంటే రాజకీయంగా కాదు, భజన భజన గురువుగా, ఒక భజన భక్తుడిగా. అంటే భక్తి ఎప్పుడైతే ఉందో జీవితంలో క్రమశిక్షణ అప్పుడే వస్తుంది. భక్తి లేకపోతే ఆడు ఆయన మనం క్రమశిక్షణలో పెట్టలేం. ఆడు తండ్రి మీద ఎగురుతాడు, తల్లి మీద ఎగురుతాడు, పక్కన ఉన్నవాడి మీద ఎగురుతాడు, అందరి మీద ఎగురుతాడు. కానీ భక్తి కలిగినోడు భగవంతుడు జడుస్తాడు, పెద్దలకు జడుస్తాడు, వాళ్ళని గౌరవిస్తాడు. అలాగే చిన్నప్పటి నుంచి కూడా కూడా ప్రతి కార్యక్రమంలో, దైవ కార్యక్రమాల్లో అన్నదానాల దగ్గర నుంచి గుడి తుడిచే కార్యక్రమం దాకా కూడా నేనున్నానని చెప్పి ఆ అల్లుడి ద్వారా మంచి భక్తి భావంతో.
కంబాల శ్రీనివాసరావు గారు, నేను, నా కుటుంబం అంటే మీరందరూ కలిసి బీజేపీ పార్టీలో చేరారు చేర చేరామంటే అది అమ్మవారు ఈయన్ని పట్టుకుందో ఈయన మమ్మల్ని పట్టుకున్నాడో తెలియదు, కానీ దొర పుణ్యమే అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. దొరే మమ్మల్ని ఇంత ప్రా మనసు ఉంది, మంచివాడు, చిన్నవాడు అయినా నాయన పార్టీ అధ్యక్షుడిగా మేము అప్పుడు కూడా నీకు ఆ గౌరవిస్తాం, ఆ గౌరవంలో నీకు సలహాలు ఇస్తాం, నీ ఆలోచన మీద మేము నడుస్తాం, పార్టీని నీ తరపు నీ తరపున మా తరపున ముందుకు తీసుకెళ్తాం. సత్య వెంకటరెడ్డి గారి అధ్యక్షతన ఒక బృహత్తర కార్యక్రమం జరిగితే నీ అధ్యక్షతను కూడా లక్షలాది మంది జనంతో హైందూ సంక్రమణం జరుగుతుంది. అది నీ అదృష్టంగా భావించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మనందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలతో సెలవు తీసుకుంటున్నాను.
జై కంబాల! జై కంబాల! జై వరసాల! జై వరసాల! జై కంబాల! జై కంబాల!